తులసి గుళ్ళో వాళ్ళ అన్నయ్య హరీష్తో ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య నువ్వు వెళ్ళి వదినతో పాటు పూజలో కూర్చో, అంతా మంచి జరుగుతుంది అని తులసి చెప్పగానే అలాగేనమ్మా, నేను మీ వదిన కలిసి పూజ జరిపిస్తాం అని ఒప్పుకుంటాడు. పక్క నుండి ఈ మాటలన్నీ వింటున్న కనిష్క, మీ అన్నయ్య వదిలని కలపడానికి భలే ప్లాన్ చేశావు, కానీ అక్కడ పూజలో కూర్చునేది మీ అన్నయ్య వదిన కాదు, కీర్తికి కాబోయే భర్త. నేను చూస్తాను కదా, ఆ పూజ మీ అన్న వదినల చేతుల మీదుగా జరగకుండా ఉండడానికి నా దగ్గర ప్లాన్ ఉంది కదా అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. పూజ దగ్గరికి వచ్చి బసవరాజుతో ఇలా అంటూ ఉంటుంది కనిష్క, కీర్తి తనకు కాబోయే భర్తతో పాటు పూజలో కూర్చుంటే బాగుంటుంది కదా అని అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు తులసి ఇద్దరు షాక్ అవుతారు. అప్పుడే కీర్తికి కాబోయే భర్త కూడా గుడికి వస్తూ ఉంటాడు. తులసి సిద్ధు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వదిన పక్కన అన్నయ్యే కూర్చోవాలి అంటూ ఉండగా, అవును ఖచ్చితంగా చెల్లి పక్కన బావగారే కూర్చుంటారు, నేను చూసుకుంటాను కదా అని తులసికి ధైర్యం చెప్పి కీర్తికి కాబోయే భర్త పట్టుబట్టలు కట్టుకొని తన ఫేస్కి రాసుకునే పసుపులో మత్తుమందు లాంటిది కలిపేస్తాడు సిద్ధు. అతను వచ్చి ఫేస్కి పసుపు రాసుకోగానే ఆ మత్తు మందుతో స్పృహ తప్పి అక్కడే పడిపోతాడు. సిద్ధు ప్లాన్ ప్రకారం పట్టుబట్టలు కట్టుకున్న హరీష్ వచ్చి పసుపు రాసుకొని తన ఫేస్కి అడ్డుతెర లాంటిది కట్టుకొని వచ్చి కీర్తి పక్కన పూజలో కూర్చుంటాడు. ఏంటి అన్నట్టు తులసి సైగ చేయగా అంతా ఓకే అన్నట్టు సిద్ధు సైగ చేస్తాడు. హరీషే కీర్తి పక్కన పూజలో కూర్చుందని తెలుసుకున్న కనిష్క ఏం చేస్తుంది రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.